హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ టైం స్నాక్ రెసిపీ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకునే స్నాక్ రెసిపీ అండి. మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక మీడియం సైజులో ఉన్న మూడు ఉల్లిపాయలను తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలని ఈ విధంగా బారుగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలను చేత్తో బాగా నలపాలండి. ఇలా నలపడం వల్ల ఉల్లిపాయలు అనేవి ఒక్కొక్కటిగా విడివిడిగా అవుతాయి. ఇలా ఉండడం వల్ల మనం చేసుకునే స్నాక్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఉల్లిపాయలను బాగా ఈ విధంగా నలిపిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా కట్ మనం నలిపి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలను ఆ బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, ఉప్పు వేసిన తర్వాత బాగా ఉల్లిపాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు బాగా ఈ విధంగా కలపడం వల్ల ఉల్లిపాయలో ఉన్న వాటర్ మొత్తం కూడా మనకి చక్కగా పిండి కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇంకా ఎటువంటి వాటర్ పోయకుండా ఆ ఉల్లిపాయలో ఉన్న వాటర్తోనే మనకి పిండి అనేది బాగా కలుస్తుందండి. ఈ విధంగా బాగా సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కలను బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇందులో
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకున్న సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక అర ఇంచుని విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మనం ఇందులో ఒక మళ్ళీ ఇందాక ఉల్లిపాయలు పట్టడానికి మాత్రమే వేసాం కదండి, మళ్ళీ కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి మళ్ళీ కారం అలాగే ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయకి ఒక పావు కప్పు బియ్యపిండి అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న మూడు ఉల్లిపాయలకి ముప్పావు కప్పు బియ్యపిండి వేసుకుంటున్నాను. పిండిని కూడా ఒకేసారి వేసుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని మనకి ఏ విధంగా అయితే మనకి అవసరమో ఆ విధంగా కలుపుకోవాలి. ఒకేసారి వేయకూడదండి. చూడండి, ఇప్పుడు కొంచెం రెండోసారి వేసిన తర్వాత చూస్తే కొంచెం పిండి పలచగా ఉంది. ఇప్పుడు మిగిలి ఉన్న పిండిని కూడా వేసేసుకుంటున్నాను. మూడు ఉల్లిపాయలకి ముప్పావు కప్పు పిండి అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక one or two tablespoon water పోసుకోండి, మరీ ఎక్కువ పోయొద్దండి. అలాగే ఒకవేళ పలచగా ఉందనుకోండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకోండి. వేసుకొని ఈ విధంగా మొత్తం పిండిని బాగా కలుపుకోవాలి. కొంచెం చేత్తో తీసుకొని మనకు ఒత్తి చూస్తే చూడండి, ఈ విధంగా వడల్లాగా రావాలండి.
మనం వడలు ఎలా తయారు చేసుకుంటామో ఆ విధంగా చూడండి, ఈ విధంగా వస్తే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదండి, కొంచెం మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. పలచగా వేసుకోకూడదు, కొంచెం మందంగానే వేసుకోవాలండి. అలాగే వెడల్పుగా కూడా ఈ విధంగా మీడియం సైజులో చేసుకొని, మరీ వెడల్పుగా కూడా ఉండకూడదు. ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని వడల్లాగా చేత్తోనే ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను బియ్యం పిండితో వేసానండి. బియ్యం పిండితో వేయడం వల్ల మనకి ఈ స్నాక్స్ అనేవి క్రిస్పీగా ఉంటాయండి. మీరు ఇందులో మైదా పిండి వేసుకోవచ్చు, శనగపిండితో చేసుకోవచ్చు, లేదా ఇంకా గోధుమ పిండితో అయినా కూడా చేసుకోవచ్చండి. క్రిస్పీగా రావాలంటే మాత్రం బియ్యం పిండితోనే చేసుకోవాలి. ఈ విధంగా గెరిటతో అటు ఇటు కలుపుకుంటూ వీటిని బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టారనుకోండి పైన మాడిపోతుంది, లోపల కొంచెం పచ్చిగానే ఉంటుందండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. చాలా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే స్నాక్స్ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి బాగా కాలనీ కదండి, వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. అలాగే ఇంకా కొంచెం పిండి మిగిలి ఉంది కదండి, ఆ పిండిని కూడా ఇదే విధంగా వడల్లా ఒత్తుకొని ఆయిల్లో వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి అప్పటికప్పుడు. చాలా క్రిస్పీగా ఉంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పిండి మొత్తాన్ని కూడా అదే విధంగా వేసి ఫ్రై చేసుకొని తీసేసేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ వడలు అయితే రెడీ అండి. మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ పిల్లలకు కొంచెం టమాటా కిచప్తో సర్వ్ చేయండి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.